నాయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి బహుమానాన్ని నీ కొరకు జాగ్రత్తగా పెంచుకున్నట్టుగా తమ్ముడు మోక్షానందకును సహోదరి సిస్టర్ నాయన తేజస్విని మంచి జ్ఞానము మీరు దయచే తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ వారి సత్యమణి వారికి ఇచ్చినటువంటి ఆడబిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సుందర్లాల్ గారు, సూర్యకుమారిని గారు ప్రేమించి ఇచ్చిన బిడ్డలందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేరు పేరు చెప్పిన దీవించండి, ఆశీర్వదించండి. ఈ కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందారు, మీరు ఘనత పొందారు. అనేక సంఘ బిడ్డలు నాయన ఈ కూడికలో తండ్రి ఈ కార్యక్రమంలో పాలొందారు ప్రభువా. పాలొందిన ప్రతి బిడ్డను, ప్రార్థించిన బిడ్డను, నేను ఆహారం తినిపించిన ప్రతి బిడ్డను, వాక్యం విన్న బిడ్డలందరినీ, సంఘ పెద్దల బిడ్డలందరినీ చేతికి అప్పగిస్తున్న ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందారు. ఆహారము ఘన పదార్థాన్ని బిడ్డకు మేము అందించాం ప్రభువా. నేటి నుంచి బలమైనటువంటి ఈ ఆహారాన్ని బిడ్డ భుజిస్తూ ఉండగా మంచి జీర్ణశక్తిని, అరుగుదలను ఇచ్చి మంచి జ్ఞానమందు వేరుపారి అభివృద్ధి చెందడానికి కృపదాయిచ్చేయమని ఈ కార్యక్రమం ఆద్యంతం తోడైన నడిపించినందుకు మరొకసారి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన నీరుకడి ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును మా నెరవేరును గాక. వందనాహారం నేడు మాకు దయచేయము. మా అపరాధం చేసిన క్షమించిన ప్రకారం అపరాధాలు క్షమించు. మమ్ము శోధన దుష్టులు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీ.